ఏ రిలేషన్షిప్లో అయితే ఇంటిమెసీ ఉండదో ఆ రిలేషన్షిప్ ఎక్కువ నాళ్ళు ఉండే అవకాశం లేదు. అది ఫ్రెండ్షిప్ రిలేషన్ కావచ్చు, సిచ్యువేషన్ రిలేషన్ కావచ్చు, whatever the relationship, physical intimacy is the important ingredient. యూజువల్గా ఫిజికల్ ఇంటిమెసీ ఉన్న వ్యక్తులు తొందరగా విడిపోవడానికి ఇష్టపడరు. సో ఈ ఫిజికల్ ఇంటిమెసీలో ఏం జరుగుతుంది అంటే, శరీరానికి ఇంకొక శరీరం స్కిన్కు స్కిన్ తగిలినప్పుడు కొన్ని హార్మోన్స్ బాడీలో రిలీజ్ అవుతాయి. వాటిని లవ్ హార్మోన్స్ అంటారు. ఆక్సిటోసిన్ అని, డోపమైన్ అని ఇట్లాంటి హార్మోన్స్ ఉంటాయి. ఈ హార్మోన్ రిలీజ్ వల్ల మనిషికి ఒక రకమైన సైకలాజికల్గా రిలాక్సేషను, తర్వాత బీపీ తగ్గిపోవడము, హార్ట్ అటాక్లు రాకుండా ఉండడము, ఇవన్నీ జరుగుతాయి. ఎవరైతే శృంగారంలో కూడా పాల్గొనడానికి ఇష్టపడరో, లేదా శృంగారం పాల్గొనడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ ప్రెగ్నెన్సీ వల్ల కానీ డిసీజెస్ కానీ ఉన్నాయనుకున్నా, కనీసం ఇంటిమెసీ అయినా మెయింటైన్ చేసుకోండి. సో ఇంటిమెసీలో పెనట్రేషన్ ఒకటే కాదు, మనం అమెరికాకు అటో వెళ్ళినప్పుడు రోడ్డు మీదే అబ్బాయిలు అమ్మాయిలు గంటల తరబడి కౌగులించుకొని నిల్చొని ముద్దు పెట్టుకుని ఉంటారు. మనకి ఇండియాలో అది సోషల్లీ not accepted. మన వాళ్ళు బెడ్రూమ్లో 2 నిమిషాలు కిస్ చేయడానికి కూడా పెద్ద తప్పు చేసిన ఫీలింగ్లో ఉంటారు. శృంగారం అంటే కేవలం పెనట్రేషనే కాదు, టచ్, తర్వాత అమ్మాయికి మధ్య మధ్య పలకరించుకోవడాలు, ఆమె అవసరాలను గమనించడము, వాళ్ళకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడము, ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ the రిలేషన్షిప్పే. అమ్మాయిలు సామాన్యంగా ఎవరైతే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయగలుగుతారో, ఎవరి వల్ల అయితే నష్టం ఉండదో వాళ్ళని ఇష్టపడతారు. అబ్బాయిలు బటర్ఫ్లై లాగా ఉండాలి. బటర్ఫ్లై చాలా నాజూగ్గా ఉన్న పువ్వు మీద వాలుతుంది, అందులో హనీ తీసుకుంటుంది, మళ్ళీ ఇంకో పువ్వు మీదకి వెళ్తుంది. కానీ ఏ పువ్వును అది డ్యామేజ్ చేయదు. కానీ అదే కనుక క్యాటర్పిల్లర్ అయితే గొంగళి పురుగు అంటారు. అది పూలను తినేస్తుంది, చెట్టును తినేస్తుంది, ఆకుల్ని తినేస్తుంది, అందరినీ డ్యామేజ్ చేస్తుంది. కనుక బటర్ఫ్లై లాగా ఎవరికి ఇబ్బంది పడకుండా, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, మనకు ఇబ్బంది కలగకుండా ఉండడం నేర్చుకోవాలి. తెలుగులో ఒక పద్యం ఉంది, తానొవ్వక తప్పించుక తిరుగువాడే ధన్యుడు సుమతి అని. సో ఎదుటి వాళ్ళను నొప్పించక్కర్లేదు, తను కూడా బాధపడక్కర్లేదు. అలా రిలేషన్షిప్లో మెయింటైన్ చేసుకోవాలి. ఒక్కోసారి అమ్మాయిలకు ఎవరితో అయినా అఫైర్ ఉండొచ్చు, తర్వాత పెళ్ళి కావచ్చు. పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ నాడు వెళ్ళి అబ్బాయితో నాకు చాలా అఫైర్ ఉండింది, we are very intimate, we thought of planning marrying, అది మ్యారేజ్ కాలేదు, ఇట్లాంటివి ఏవి డిస్కస్ చేయకండి.
ఆ రోజునాడు మీకు అది గొప్పగా అనిపించినా తర్వాత తర్వాత రేపొద్దున సెపరేషన్కు అదొక పాయింట్ అవుతుంది. కనుక అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ అంతకుముందు ఏమైనా అఫైర్స్ ఉంటే వాటిని సాధ్యమైనంత వరకు ఒక్కోసారి పార్ట్నర్ కూర్చి కూర్చి అడగచ్చు, నీకేమైనా అఫైర్షిప్లో ఫిజికల్ రిలేషను, రిలేషన్షిప్లో physical relation, emotional relation, spiritual relation, ఇలా డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి. ఎమోషనల్గా లేకుండా ఫిజికల్గా కలిసినప్పుడు అంత సంతృప్తి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రాస్టిట్యూట్స్ ఉంటారు, పాపం వాళ్ళు డబ్బులకు ఆశపడి ఫిజికల్ రిలేషన్ ఉంటుంది. వాళ్ళు ఏ విటుల దగ్గర ఎప్పుడు పడుకున్నారో కూడా వాళ్ళకు గుర్తుండకపోవచ్చు, రోజుకు నలుగురు దగ్గర పడుకోవచ్చు. అక్కడ ఫిజికల్ రిలేషనే. ఆ ఫిజికల్ రిలేషన్లో ఎమోషనల్ బాండింగ్ ఉండదు కనుక వాళ్ళకు కానీ వాళ్ళ పార్ట్నర్స్ కానీ తృప్తి ఉండదు. Now we come back to emotional relation importance. Emotional relationship ఎలా వస్తుంది అంటే, యూజువల్గా అమ్మాయికి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇతను ఎంత సెక్యూరిటీ ఇవ్వగలడు, ఎలా బిహేవ్ చేయగలడు, ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయగలడు, ఆ శక్తి ఎలా ఉంది అనేది చాలా అసెస్ చేస్తారు. ఏ వ్యక్తి అయితే సెక్యూరిటీ ఇవ్వలేడో ఆ వ్యక్తిని అమ్మాయిలు ఇష్టపడరు. అబ్బాయి బటర్ఫ్లై లాగా ఉండాలి. బటర్ఫ్లై పువ్వు మీద పాడి వాలి, బటర్ఫ్లై పువ్వులో ఉన్నటువంటి హనీని తీసుకొని వెళ్ళిపోతుంది, ఆ పువ్వును డ్యామేజ్ చేయదు. కానీ కొద్దిమంది అమ్మాయిలతో శృంగారంలో పాల్గొన్న తర్వాత నేను ఫలానా అమ్మాయితో శృంగారంలో పాల్గొన్నాను, నీ న్యూడ్ ఫొటోస్, ఆ ప్రైవేట్ ఫొటోస్ నేను సోషల్ మీడియాలో పెడతాను అని అమ్మాయిల్ని బెదిరించడాలు ఇవన్నీ చేస్తారు. It's a crime. అట్లాంటి సిచ్యువేషన్ వస్తే వెంటనే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. సో భయపడకండి. రెండోది, అబ్బాయిలు కేవలం డబ్బులు ఇస్తే అయిపోతుంది అనుకుంటారు. కాదు, డబ్బులు స్పెండ్ చేసినప్పటికీ కూడా అమ్మాయిల అవసరాలు, అమ్మాయిల సెక్యూరిటీ, అమ్మాయిలకు ఇప్పుడు మీతో ఇంట్లో పేరెంట్స్కు కనుక ఇష్టం లేదనుకోండి, మీతో అఫేర్ ఉన్నా కూడా వాళ్ళు కట్ చేసుకొని ఇంకో మ్యారేజ్ చేసుకోవచ్చు. అది వాళ్ళ రైట్, అది వాళ్ళ ఉన్నటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఫ్రీడమ్. దాన్ని మనం విషయనట్టే నాతో ఒకరోజు అఫైర్లో ఉన్నారు కనుక మీరు జీవితాంతం నాతోటే ఉండాలనే ఫోర్స్ చేయకూడదు. తర్వాత ఈవెన్ పెళ్ళైన తర్వాత కూడా ఏదో మనం గేదెను కొనుక్కుంటే ఈ గేదె నాది, ఈ ఆవును కొనుక్కుంటే ఈ ఆవు నాది అన్నట్టు ఉండదు. సో అమ్మాయిలకు కూడా కోరికలు ఉంటాయి, అమ్మాయిలకు కూడా డిజైర్స్ ఉంటాయి, అమ్మాయిలు కూడా వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు బిహేవ్ చేస్తారు. ఒకరోజు మనతో చక్కగా ఉన్నంత మాత్రాన జీవితాంతం మనతోనే ఉండాల్సిన అవసరం కూడా వాళ్లకు లేదు, మనకు కూడా లేదు. సో అలా అని చెప్పేసి వాళ్ళను డిచ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అమ్మాయికి ఇష్టమై అబ్బాయికి ఇష్టమైతే మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి, గొడవలు పడకండి. There are so many NGOs, వాళ్ళందరూ కూడా మీకు హెల్ప్ చేయడానికి కూడా రెడీ ఉంటారు. అది ఇంటర్ క్యాస్ట్, ఇంటర్ రిలీజియస్ ఇట్లాంటివి అయితే కూడా.
బట్ ఏ రిలేషన్లో అయినా ఎప్పుడైతే ఫిజికల్ ఇంటిమేసీలో ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ రిలేషన్షిప్ ఎక్కువ రోజులు నడవదు. ఈవెన్ పేరెంట్స్ చేసిన పెళ్ళిలో కూడా ఒకవేళ ఫిజికల్ రిలేషన్ లేకపోతే అది బ్రేక్ అయిపోతుంటుంది. కనుక ఫిజికల్ రిలేషన్షిప్ అనేది, ఇంటిమేసీ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇండియాలో penetration is considered as intimacy. మిగతా కంట్రీస్లో కౌగిలించుకున్నా, ముద్దు పెట్టుకున్నా వాళ్ళు చాలా గంటలు గంటలు కూడా రోడ్డు మీద కూడా ముద్దు పెట్టుకుని 10 నిమిషాలు అరగంట ఉండగలరు. మనకు అట్లాంటి అవకాశాలు లేవు. ఎవరికైతే ఇంటిమేసీలో ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ని కలవండి, మొహమాట పడకండి, వయాగ్రా లాంటి ట్యాబ్లెట్స్ వేసుకోండి. అది వేసుకోగా కూడా మీకు ప్రాబ్లమ్స్ కంటిన్యూ అయినా లేదా ఆ ట్యాబ్లెట్స్ టాలరేట్ చేయలేనంత హెడేక్ రావడం కానీ, విజువల్ డిస్టర్బెన్సెస్ కానీ, యాసిడిటీ కానీ అట్లా ఉన్నప్పుడు, సివియర్ బ్యాక్ ఏక్ ఇలా ఉన్నప్పుడు అవి మీరు టాలరేట్ చేయలేను అనుకున్నప్పుడు ఇంప్లాంట్ సర్జరీకి వెళ్ళండి. ఒకప్పుడు ఇంప్లాంట్ సర్జరీ అనేది కేవలం వృద్ధులకు మాత్రమే చేద్దాం అనుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. ఏ ఏజ్ వాళ్ళైనా ఒకసారి కనుక వయస్సు వెళ్ళిపోతే మళ్ళీ వయస్సు రాదు. యూజువల్గా 35-40 ఇయర్స్ దాకా మనిషి సెటిల్ అవ్వడానికే పడుతుంది. ఆ 35-40 ఇయర్స్లో పెళ్లి చేసుకున్నా కూడా అతనికి సెక్స్ సామర్థ్యం ఉండకపోవచ్చు, సెక్స్ సామర్థ్యంలో తగినంత ఎక్స్పీరియన్స్ ఉండకపోవచ్చు, తను చేయలేకపోవచ్చు. కనుక అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మొహమాట పడకుండా దాన్ని ఏదో సాల్వ్ చేసుకోండి. ఇంప్లాంట్ సర్జరీ అనేది పెద్ద హార్ట్ సర్జరీ, బ్రెయిన్ సర్జరీ అంత సీరియస్ సర్జరీ కాదు. So implants nowadays even German implants are available at the affordable price. కనుక సర్జరీ చేసుకొనైనా మొత్తానికి అమ్మాయిని తృప్తిపరచండి. నాకు రీసెంట్గా ఒక కపుల్ వచ్చారు. ఆ కపుల్లో పెళ్ళై దాదాపు 1 year అయిపోయింది. అమ్మాయి వాజ్ ఇన్సిస్టింగ్ నాతో, ఇతను సంసారం చేయట్లేదు అని. అతనేమో ఇరిటేట్ అయిపోయి, ఈ అమ్మాయి ఏమైనా ప్రాస్టిట్యూట్ హౌస్ నుంచి వచ్చిందా అని ఆమెను డిస్కరేజ్ చేసి ఆమెను హర్ట్ చేస్తారు. సో అలా కాకుండా నిజంగానే జెన్యున్గానే అమ్మాయికి ఏం ప్రాబ్లం ఉంది, ఏమవుతుంది, ఎందుకు లేవట్లేదు, నేను తీరా టెస్ట్ చేస్తే అతనికి హార్డ్నెస్ లేదు. హార్డ్గా ఉంటే తప్ప అది లోపలికి ఎంటర్ కాదు. ఎంత హార్డ్గా ఉండాలి అంటే అవసరం వస్తే అది 500 గ్రాముల బరువును కూడా మోయగలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే అది లోపలికి ఎంటర్ కాగలదు. దాన్ని యాక్సియల్ రిజిడిటీ అంటారు. ఈ పినైల్ రిజిడిటీ కోసం వయాగ్రా లాంటి ట్యాబ్లెట్స్ వాడుకోవచ్చు. ట్యాబ్లెట్స్ పనిచేయని వాళ్ళకి కానీ, ట్యాబ్లెట్స్ వేసుకున్న టాలరేట్ చేయలేని వాళ్ళు కానీ సర్జరీకి పోవచ్చు. సర్జరీ ముసలాళ్లే చేసుకోవాల్సిన పని లేదు. నాకు 25 ఇయర్స్ నుంచి 80 ఇయర్స్ దాకా నేను చేశాను. ఇంకొకటి, ముసలాళ్ళకి ఎందుకు అవసరం లేదు అనుకోవడం కూడా పొరపాటు. యూజువల్గా 35-40 ఇయర్స్ దాకా వాళ్ళు చదువు, ఉద్యోగము వీటిలలో ఉంటుంది. 40 to 60 job concentration, పిల్లల ఎడ్యుకేషన్ ఉంటుంది. నాకు రీసెంట్గా ఒక రిటైర్డ్ పర్సన్ వచ్చి చెప్పాడు, సార్ నేను అసలు సెక్స్ చేశానో లేదో కూడా నాకు గుర్తులేదు, ఎందుకంటే నా పిల్లల ఎడ్యుకేషను, వాళ్ళని స్కూల్కి తీసుకురావడం, తీసుకుపోవడం, వాళ్ళ ఫీజు కట్టడం, నా ఉద్యోగము, నా ప్రమోషన్లు, ఇల్లు కట్టుకోవడం, వీటిలోనే నా జీవితం అంతా అయిపోయింది. ఇప్పుడు నేను రిటైర్ అయిపోయాను, పిల్లలు అమెరికాలో ఉంటారు. Now I wanted to enjoy, but భగవంతుడు నాకు హెల్త్ ఇవ్వట్లేదు, నన్ను ఏం చేయాలి అని వచ్చారు. సో అట్లాంటి వాళ్ళకి నేను ట్యాబ్లెట్స్ ఇస్తాను. ట్యాబ్లెట్స్ పనిచేయకపోతే సర్జరీ చేయించుకోమని చెప్తాను, సర్జరీ కూడా చేస్తాను. సో సర్జరీ చేసుకోవడం అనేది తప్పు పని కాదు, అదేమి క్రైమ్ కాదు. కనుక ఇప్పుడు కాలుకో చేయికో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎలాగో డాక్టర్ని కన్సల్ట్ చేస్తారు. అలాగే మగవాళ్ళ అంగాన్ని కూడా ఏదైనా ప్రాబ్లం అనుకుంటే వెంటనే డాక్టర్ని కలుసుకోండి. మీ ఇంటి దగ్గర ఉన్న డాక్టర్ దగ్గరనే మందులు రాయించుకోండి, నాకు ఫోన్లు చేయకండి. మీరు వారిచ్చిన మందులతో మీకు ప్రాబ్లం ఉన్నా, లేదా వారు మాకు ఆ ట్యాబ్లెట్ ఏమి ఇయ్యాలో తెలియదు అంటే ఆ డాక్టర్ తోటే నాకు ఫోన్ చేయమని చెప్పించండి. ఆ డాక్టర్కే నేను చెప్తాను ఏం ట్యాబ్లెట్స్ రాయాలో. సో ప్రిస్క్రిప్షన్ లేకుండా ట్యాబ్లెట్స్ తీసుకోకూడదు. ఇవి షెడ్యూల్డ్ హెచ్ డ్రగ్స్ అంటారు. మెడికల్ షాప్ వాళ్ళు కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వకూడదు, డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా పేషెంట్లు కూడా తీసుకోకూడదు. కనుక మీకు ట్యాబ్లెట్స్ అవసరం అనుకుంటే దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఒకవేళ డాక్టర్ నాకు తెలియదు అంటే ఆ డాక్టర్ తోటే నాకు ఫోన్ చేయించండి, డాక్టర్ గారు చెప్తాను.